హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తుంది బృందావనం టౌన్షిప్. ఇది వచ్చేసి నెమిలా విలేజ్ అని ఆనుకొని ఉంటుంది. నెమిలా విలేజ్ వచ్చేసి మనకు యాదగిరిగుట్ట నుంచి దగ్గరలో ఉంటుంది. యాదగిరిగుట్ట బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇందులో మనకు వంద గజాల Full LRS Paid కలిగిన ఓపెన్ ప్లాటు కేవలం రెండు లక్షల యాభై వేలకు మాత్రమే సేల్ చేస్తున్నారు. ఇందులో అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ అయితే అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఇది మన ఉప్పల్ డిపోకి వచ్చేసి డెబ్బై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సో ఈ విలేజ్కి మనకి వెంచర్కి అయితే సెవెంటీ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. మొత్తం వంద గజాల ప్లాట్ వచ్చేసి కేవలం రెండు లక్షల యాభై వేలు మాత్రమే వీళ్ళు సేల్ చేస్తున్నారు. మిగతా సమాచారం కోసం మీకు ఓనర్స్ నెంబర్స్ ఉంటే కాల్ చేయవచ్చు. సో అదేవిధంగా మనకు యాదగిరిగుట్ట నుంచి నైన్టీన్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసి. వెంచర్ పేరు వచ్చేసి బృందావనం టౌన్షిప్. మిగతా సమాచారం కోసం పైన ఓనర్స్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళకి కాల్ చేసి పూర్తి సమాచారం మీరు తెలుసుకోవచ్చు. వంద గజాల plot, full L R S paid. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కేవలం రెండు లక్షల యాభై వేలు.